ఆమె ఓ బిజినెస్ tycoon. ఆమె చేసిన పనితో ఆ దేశంలో రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కుదేలైపోయింది. దేశ ప్రజల సొమ్ము కొట్టేసేందుకు ఏకంగా ఓ బ్యాంకునే తన కనుసన్నల్లోకి తీసుకుంది. దేశ జీడిపిలో 3% సమానంగా ఉన్న 3.6 లక్షల కోట్లను కాజేసింది. కానీ టైం బ్యాట్ బాగోకపోవడంతో చేసిన స్కామ్ మొత్తం బయటపడింది. దీంతో కోర్టు ఆమెకు ఏకంగా మరణశిక్ష విధించింది. ఇంతకీ ఎవరామె? Let's watch the story.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357. కమ్యూనిస్టు పాలనలో ఉన్న వియత్నాంలో అతిపెద్ద బ్యాంకింగ్ స్కామ్ బయటపడింది. ఈ కేసులో విచారణ పూర్తయి దోషిగా తేలిన రియల్ ఎస్టేట్ దిగ్గజం truong my lan కు ఆ దేశ న్యాయస్థానం మరణశిక్ష విధించింది. 3.6 లక్షల కోట్ల కుంభకోణంకు సంబంధించిన ఈ వ్యవహారంలో ట్రూంగ్ దోషిగా తేలారు. వియత్నాంలోని సైగాన్ కమర్షియల్ బ్యాంకు నుంచి truong my lan 11 ఏళ్లలో $44 బిలియన్, దాదాపు 3,68,000 కోట్లు బ్యాంకుల నుంచి కాజేశారు. 2022లో వెలుగు చూసిన ఈ కుంభకోణం ఆ దేశాన్నే కుదిపేసింది. ఈ కేసుకు సంబంధించి truong my lan సహా 85 మందిని దర్యాప్తు సంస్థలు అప్పట్లోనే అరెస్టు చేశాయి. అరెస్టైన వారిలో సెంట్రల్ బ్యాంకు మాజీ అధికారులు, మాజీ ప్రభుత్వ ఉద్యోగులు, ఎస్సీబీ మాజీ ఎగ్జిక్యూటివ్ సభ్యులు ఉన్నారు. దీనిపై గత కొన్నేళ్లుగా విచారణ చేపడుతున్న న్యాయస్థానం చివరకు ట్రూంగ్ మైలాన్ను దోషిగా తేల్చింది. ఆమెతో పాటు మిగిలిన నిందితులకు కూడా కోర్టు శిక్షలు ఖరారు చేసింది. వియత్నాంకు చెందిన truong my lan ఆ దేశంలోని సంపన్న మహిళల్లో ఒకరు. ఆ దేశంలోని రియల్ ఎస్టేట్ రంగంలోని దిగ్గజ సంస్థగా ట్రూంగ్ మైలాన్కు చెందిన వాన్ థిన్ ఫ్యాట్ గ్రూప్కు పేరుంది. తల్లితో కలిసి కాస్మెటిక్స్ వ్యాపారం చేసి నెమ్మదిగా రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టిన ట్రూంగ్ అనతి కాలంలోనే భూములు, హోటళ్లు కొనుగోలు చేశారు. కమ్యూనిస్టు పాలనలో ఉన్న వియత్నాంలో భూములన్నీ అక్కడ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. అయితే వీటిని దక్కించుకోవాలంటే ప్రభుత్వాధికారులతో మంచి సంబంధాలుండాలి. దీన్ని అదునుగా చేసుకున్న ట్రూంగ్ వారికి ముడుపులు అప్పచెప్పి ప్రభుత్వ భూముల్ని కొనుగోలు చేసింది. 1990 నుంచి రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టిన ట్రూంగ్ ఆ తర్వాత అక్కడ దిగ్గజ రియల్టర్గా ఎదిగింది. 2011 నాటికి వియత్నాంలోని సంపన్నుల జాబితాలో చోటు దక్కించుకుంది. అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వ పెద్దల అండదండలు మెండుగా ఉండడంతో ఆమె ఏకంగా బ్యాంకునే తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకుంది. వియత్నాంలో నగదు కొరత ఉన్న కారణంగా 3 బ్యాంకులు దివాళా తీశాయి. దీంతో ఆ 3 బ్యాంకులను ఓ పెద్ద సంస్థగా విలీనం చేసేందుకు ప్రభుత్వ పెద్దల నుంచి అనుమతి పొంది దాని ప్రకారం సైగాన్ కమర్షియల్ బ్యాంకుని నెలకొల్పింది. స్థానిక నిబంధనల ప్రకారం ఓ వ్యక్తికి ఏ బ్యాంకులోనైనా 5% కంటే ఎక్కువ వాటాలు ఉండకూడదు. దీంతో వందలాది షెల్ కంపెనీలు, బినామీలను సృష్టించుకున్న truong my lan ఎస్సీబీలో 90% షేర్లు దక్కించుకుంది.
సైగాన్ కమర్షియల్ బ్యాంకుని తన గుప్పెట్లోకి తీసుకున్న ట్రూంగ్ తన సొంత మనుషులను బ్యాంకులో కీలక పదవులు నియమించింది. వారి సహకారంతో తన షెల్ కంపెనీలకు కోట్లలో రుణాలు మంజూరు చేయించింది. మొత్తంగా ఈ ఎస్ఈబీ జారీ చేసిన రుణాల్లో ఏకంగా 93% రుణాల్ని ట్రూంగ్ తీసుకుంది. 2019 ఫిబ్రవరి నుంచి 3 ఏళ్ల పాటు ట్రూంగ్ తన డ్రైవర్తో బ్యాంకు నుంచి $4 బిలియన్, దాదాపుగా 33,000 కోట్లు విత్డ్రా చేయించి రహస్య ప్రదేశానికి తరలించినట్లు ప్రాసిక్యూటర్లు కోర్టుకు తెలిపారు. అంతేకాక ఆమె కాజేసిన మొత్తంలో $27 బిలియన్ రికవరీ చేయలేమని ప్రాసిక్యూటర్లు న్యాయస్థానానికి తేల్చి చెప్పారు. 2011లో సంపన్న వ్యక్తిగా ఎదిగిన ట్రూంగ్ అప్పటి నుంచే బ్యాంకులను మోసం చేసేందుకు ప్లాన్ చేసింది. 2012 నుంచి 2017 వరకు దాదాపు 368 లోన్లు ఎస్సీబీ బ్యాంకు నుంచి ట్రూంగ్ ఆదేశాల మేరకు జారీ అయ్యాయి. ఆ తర్వాత 2018 నుంచి 2022 వరకు మరో 916 తప్పుడు పత్రాలతో దాదాపు $12.5 బిలియన్ దారి మళ్లించింది. ఇక 2019 నుంచి 2022 ఆ మొత్తం నగదును తన ఇంటి బేస్మెంట్లో భద్రపరిచింది. అయితే లోన్లు తీసుకుని డబ్బును పక్కదారి పట్టించేందుకు అధికారులకు ఇష్టం వచ్చినట్లు లంచాలిచ్చింది. State Bank of Vietnam chief ఇన్స్పెక్టర్కు $5.3 million ముట్టచెప్పింది. అయితే 2022లో ట్రూంగ్ చేసిన అవినీతి ఒక్కొక్కటిగా బయటపడింది. దీంతో ట్రూంగ్ అవినీతిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. దీంతో ఈ స్కామ్ మొత్తం బయటపడింది. అదే ఏడాది ఆమెతో సహా అవినీతికి పాల్పడ్డ వారిని అరెస్టు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో ఆమె $44 బిలియన్ స్కామ్కు పాల్పడినట్లు తేలింది. ఆగ్నేసియాలోనే అతిపెద్ద స్కామ్. మొత్తం 2700 మంది సాక్షులు, 10 రాష్ట్రాల ప్రాసిక్యూటర్లు, 200 మంది లాయర్లు ఈ కేసు విచారణలో పాల్గొన్నారు. దాదాపు 6 టన్నుల బరువైన 104 బాక్సుల పత్రాలను న్యాయస్థానం ఎదుట ప్రవేశపెట్టారు. ట్రూంగ్ మైలాన్కు చెందిన 1000కి పైగా ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. దేశంలోని అతిపెద్ద స్కామ్కు పాల్పడిన ట్రూంగ్కు అక్కడే న్యాయస్థానం మరణశిక్ష విధించింది. అంతేకాక తీర్పు ప్రకారం ఆమె $27 బిలియన్ వెనక్కు ఇవ్వాల్సి ఉంది. అయితే ఆ సొమ్మును రికవరీ చేయలేమని ప్రాసిక్యూటర్లు తేల్చేశారు.